ప్రపంచంలో స్థిరమైన, సరసమైన విమానయానం వైపు అమెరికా ఒక పెద్ద అడుగు వేసింది. మొట్టమొదటిసారిగా పూర్తిగా ఎలక్ట్రిక్ విమానంలో నలుగురు ప్రయాణికులను 130 కిలోమీటర్లు విజయవంతంగా రవాణా చేసింది. అత్యంత ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ ప్రయాణ ఖర్చు కేవలం $8 మాత్రమే అని తెలిపింది. అంటే ఇండియన్ రూపీస్ లో ₹694. ఈ చారిత్రాత్మక విమానాన్ని బీటా టెక్నాలజీస్ కు చెందిన అలియా CX300 విమానం నిర్వహించింది. ఇది తూర్పు హాంప్టన్ నుంచి న్యూయార్క్ లోని JFK విమానాశ్రయానికి కేవలం 30 నిమిషాల్లోనే ప్రయాణాన్ని కవర్ చేసింది. అమెరికా చరిత్రలోనే కాకుండా న్యూయార్క్ పోర్ట్ అథారిటీ చరిత్రలో కూడా ఎలక్ట్రిక్ విమానం ప్రయాణికులను విమానంలో తీసుకువెళ్లడం ఇదే తొలిసారి. ఫాక్స్ న్యూస్ నివేదిక ప్రకారం అదే విమానం హెలికాప్టర్లో జరిగితే ఇంధన ధర మాత్రమే $160 కంటే ఎక్కువగా ఉండేదని తెలుస్తోంది. అంటే ఇండియన్ రూపీస్ లో 13,000 రూపాయలు. బీటా టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు CEO అయిన కైల్ క్లార్క్స్ మీడియాతో మాట్లాడుతూ ఈ విమానాన్ని ఛార్జ్ చేసి ఇక్కడ ఎగరడానికి కేవలం $8 మాత్రమే ఖర్చయింది అని, అయితే పైలట్ విమానానికి అదనపు ఖర్చు ఉంటుందని, కానీ ప్రాథమికంగా ఇది సాంప్రదాయ విమానాల కంటే చాలా చౌకగా ఉంటుందని అన్నారు. ఈ విమానం చౌకగా ఉండడమే కాకుండా పూర్తిగా ప్రశాంతంగా కూడా ఉంది. సాంప్రదాయ విమానం లాగా పెద్ద ఇంజిన్ శబ్దం, మండే ఇంధన వాసన ఉండదు. దీని కారణంగా ప్రయాణికులు విమానంలో ప్రయాణించేటప్పుడు ఒకరితో ఒకరు హాయిగా మాట్లాడుకోగలరు. ఈ లక్షణం వ్యాపార ప్రయాణికులకు, రోజువారీ ప్రయాణికుల భవిష్యత్తులో పెద్ద మార్పుగా ఉండనుంది. వెర్మోంట్ కు చెందిన బీటా టెక్నాలజీస్ 2017 నుంచి ఎలక్ట్రిక్ ఏవియేషన్ టెక్నాలజీపై పనిచేస్తుంది. కంపెనీ ఇటీవల $318 మిలియన్ నిధులను సేకరించింది. అంటే 2,656 కోట్ల రూపాయలు. తద్వారా దాని విమాన ఉత్పత్తి వాణిజ్య ప్రయోగాన్ని వేగవంతం చేయవచ్చు. CX300 అని పిలువబడే ఈ విమానం సాంప్రదాయ టేకాఫ్ ల్యాండింగ్ మోడల్ ఈ సంవత్సరం చివరి నాటికి US aviation regulator FAA నుండి సర్టిఫికేట్ పొందే అవకాశం ఉంది. ఈ విమానం ఒకే ఛార్జీతో 250 నాటికల్ మైళ్లు, సుమారు 463 కిలోమీటర్లు దూరాన్ని కవర్ చేయగలదు. ఈ సామర్థ్యం చిన్న నగరాలు, అంతర్ నగర మార్గాలకు మెరుగైన ఎంపికగా చేస్తుంది.